ఒక అత్త ఒక కోడలి మధ్య ఇంత ప్రేమానురాగాలు నెలకొన్నాయి అంటే అది దేని వల్ల తెలుసా? అది దేవుడిని బట్టి. దేవుడు ఎంత గొప్పవాడో ఒక అత్త తన కోడలికి నేర్పించిందండి. అంటే అప్పటి వరకు కూడా రూతు మోయాబు స్త్రీ, అంటే అన్య దేశపు స్త్రీ, అన్య జనాంగపు స్త్రీ, దేవుడు అంటే తెలియనటువంటి ఒక స్త్రీ, యెహోవా దేవుడిని ఎరగనటువంటి ఒక స్త్రీని తన కోడలుగా చేసుకున్నప్పటికీ కూడా తన ప్రేమ చేత తన కోడలు మార్చుకుందండి. నిజంగా నా అత్త లేకుండా నేను ఉండలేననే స్థితికి వచ్చింది అంటే ఒక కోడలు తన అత్త తన కోడలు ఎంతగా ప్రేమించింటుందో ఒకసారి ఆలోచించండి ప్రేమైన దేవుని వాళ్ళు. అంతగా ప్రేమించి తన హృదయాన్ని మార్చుకుంది, చివరకు దేవునిలో అన్య స్త్రీని నిలబెట్టుకోగలిగింది అంటే నిజంగా ప్రేమలో ఎంత గొప్పతనం ఉందో ఒక్కసారి ఆలోచించండి ప్రేమైన దేవుని వాళ్ళ. మా అత్తండి అస్సలు కుదరదు, నేను ఎంత ప్రేమించినా ఆవిడ ప్రేమించదండి అంటుంటారండి చాలా మంది స్త్రీలు. ఈ మాటలు విన్నప్పుడల్లా వాళ్ళు వచ్చి మాకు అనే మాట, మా అత్త గురించి మీకు తెలియదక్క, చాలా డేంజర్ అంటుంటారు. చాలా డేంజరే కాదని కాదు, మోయాబు స్త్రీలలో నుంచి వచ్చినటువంటి రూతు కూడా చాలా డేంజర్ అయి ఉండొచ్చు. కానీ ఏం చేసింది? తన ప్రేమ చేత తన కోడల్ని మార్చుకుంది. దేవుడి గురించి నువ్వు చెప్పు, దేవుడి యొక్క గొప్పతనం, దేవుడు చూపుతున్నటువంటి ప్రేమను నువ్వు ఒక్కసారి ఆ వ్యక్తికి నీ ప్రేమ గురించి చెబితే ఆటోమేటిక్ గా వారు మారిపోతారు, ఆటోమేటిక్ గా వారు స్పందిస్తారు. అలా దేవుని గురించి చెప్పి ప్రతి మనిషి యొక్క మనస్సును మనము మరల కొల్పగలగాలి ప్రేమ దేవుని వాళ్ళ.